నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, చాలా వరకు మనం చూస్తూ ఉంటాం కొంతమంది ఫ్యామిలీస్ని ఒకదాని తర్వాత ఒక ఇబ్బంది వచ్చి పడుతూనే ఉంటాయి.
అవును,
అసలు ఎలా తట్టుకుంటున్నారా అనిపిస్తుంది చూసే వాళ్ళకి. మనకే వాళ్ళు అనుకుంటారు ఇంకా అసలు నాకు ఏ దారి లేదు, అన్ని దారులు మూసుకుపోయాయి, ఇంకా అసలు నాకు లైఫే వేస్ట్ అనే ఒక వేలో వెళ్ళిపోతుంటారు కూడా.
వెళ్ళిపోతారు. అవును,
అట్లాంటి టైంలో కూడా మనం ఏదైనా దైవాన్ని ఆరాధిస్తే ఆ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉందంటారా?
దైవాన్ని ఆరాధిస్తే బయటపడేటువంటి అవకాశం ఉన్నదా అంటే తప్పకుండా ఉన్నది. కానీ అటువంటి పరిస్థితులు దైవాన్ని మనం ఆరాధించం.
అవును, ఆలోచన కూడా రాదు.
ఎందువల్లనంటే ఇంకోటి ఏదైనా చేద్దాం ఇంకోటి ఏదైనా చేద్దాం అనుకుంటాం. కానీ ఈ కర్మల నుంచి బయటకు పడాలి అని అంటే ఏ ఆరాధన చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని మనం తెలియచేసినా దాని వైపు దృష్టి వెళ్ళటానికి వాళ్ళకి మనస్సు అంగీకరించదు. దీన్నే అంటారండి కర్మ ప్రారబ్ధము అని. అంటే మనం చేసేటువంటిది మనం అనుభవించటం. ఇది చేస్తే ఆ అనుభవించేటువంటి పాప నుంచి బయట పడతారు అని చెప్పినప్పటికీ కూడా మనస్సు అటు వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది ఎంతసేపటికి కూడా.
ఓకే.
ఇక్కడే ఏదో ఇక్కడిక్కడిక్కడిక్కడ ఆలోచన చేస్తూ ఆలోచన చేస్తూ ఉంటాం అనుకుంటారు. కానీ దాన్ని ప్రయత్నం చేద్దాము అనేటువంటి ఆలోచన రాదు. నేను మీకు విషయం చెప్తాను. విషయం చెప్పే ముందు ఒక చిన్న కథ చెప్తానమ్మా.
అలాగే గురుగారు.
ఒక దంపతులు ఒక ఆలయానికి వచ్చారు, దర్శనం చేసుకున్నారు. ఆ ఆలయానికి వచ్చినప్పుడు అక్కడ ఒకతను గుంట తీస్తున్నాడు. చూశాడు, ఏమోలే గుంట తీస్తున్నారని చెప్పి అయిపోయింది. ఈ ఆలయం నుంచి ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఇంకొక ఆలయానికి వెళ్ళారు. పొద్దున ఒక ఆలయానికి వెళ్ళారు, మధ్యాహ్నానికెల్లా వంద కిలోమీటర్ల దూరం ఇంకొక ఆలయానికి వెళ్ళారు. ఆలయంలో నుంచి బయటకు వచ్చినప్పటికి ఇదే వ్యక్తి అక్కడ కూడా గుంట తీస్తున్నాడు. సాయంత్రానికి ఇంకొక ఆలయానికి వెళ్ళారు. ఆలయం నుంచి బయటకు వస్తే ఇదే వ్యక్తి అక్కడ కూడా గుంట తీస్తున్నాడు.
ఎందుకు?
రాత్రికి ఇంకో ఆలయానికి వెళ్ళొచ్చేశారు. ఈ ఆ వ్యక్తి అక్కడ గుంట తీస్తున్నాడు. చూసి, ఏమయ్యా మేము చూసిన ప్రతి చోట నువ్వు గుంట తీస్తూనే ఉన్నావు, ఎందుకు ఈ గుంట తీస్తున్నావు అని అడిగారు. బావి కోసం తీస్తున్నానండి అన్నారు. నువ్వు బావి కోసం తీయాలంటే పొద్దున నువ్వు ఎక్కడైతే మొదలుపెట్టావో అక్కడే గుంట తీసుంటే ఈ పాటికి నీకు నీళ్లు పడేవి కదా అంటే, కరెక్టే అంటే నాకు అదే సందేహము. మీరు ఒక ఆలయానికి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు, ఆయన్ని నమ్ముకోకుండా ఇంకొక ఆలయానికి వచ్చారు, ఇక్కడేదో అన్నారు, ఏంని నమ్ముకోకుండా ఇంకొక ఆలయానికి వెళ్ళారు, ఇంకొక ఆలయానికి వెళ్ళారు. ఒక్క రోజులో నాలుగు నలుగురు దేవతల్ని మీరు ఆరాధించారు, అసలు మనకంటూ ఒక స్థితిగమనం లేదు కదా అని ఆయన చెప్పాడు.
ఓకే.
అంటే ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క నిర్దిష్టం చెప్పబడి ఉంటుందండి. ఇప్పుడు మీరు అన్నారు జీవితం మొత్తం క్లోజ్ అయిపోయింది, ఏమీ లేదు అనుకున్నప్పుడు కలియుగంలో మూడు చెప్పాడమ్మా. ఒకటి భస్మాభిషేకం, చాలా తేలిగ్గా అయిపోయేది.
ఓకే.
రెండు చండీ ఆరాధన, మూడు గణపతి ఆరాధన. ఈ మూడిట్లలో అత్యంత తేలికగా అయిపోయేటువంటిది భస్మార్చన. భస్మం దానికి ఉన్నటువంటి శక్తి ఏంటంటే మనకు ప్రతి వస్తువుకి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
అవును,
మనకు కూడా డేట్ ఉంది కదా, ఫలానా డేట్ అని మనకు కూడా ఇస్తారు.
ఉంది.
కానీ ఆ భస్మాన్ని ధరించడం వలన ఆ డేట్ అనేటువంటిది ఎప్పటికప్పుడు పెరుగుతుంటుందండి. అంటే మనం ఎన్ని రోజులైతే కనుక భస్మాన్ని ధరిస్తూ ఉంటామో, మనకు కలియుగంలో అరవై సంవత్సరాలు ఆయుర్దాయం ఇచ్చాడు. మనం ఎన్ని రోజులైతే భస్మం ధరిస్తూ ఉంటామో ఒక్కొక్క రోజు ఆయుష్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఆ విభూతిర్భూతిరైశ్వర్యం అణిమాదికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టసిద్ధయ అని చెప్పబడి ఉంటుంది. అంటే అక్కడ అర్థం ఏమిటి? విభూతి భూతి విభూతి ఐశ్వర్యం. ఐశ్వర్యము అని అంటే మనందరం ఇంత డబ్బు అనుకుంటాం.
అవును,
మనం మన క్షేమాన్ని మించిన ఐశ్వర్యం ఏదైనా ఉందా?
లేదు.
క్షేమాన్ని మించినటువంటి ఐశ్వర్యం ఇంకా ఎక్కడా కూడా ఏది లేదు.
లేదు
మనం ఏమనుకుంటుంటే ఐశ్వర్యం డబ్బు అనేటువంటిది ఉంటే క్షేమం అదే ఉంటుంది అనుకుంటాం. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం డబ్బు సంపాదిస్తాం.
నిజమే.
అటువంటి చక్కటి ఆరోగ్యాన్ని ఎవ్వరికీ అందనటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అంటే అంటే మన దగ్గర ఎప్పుడు చూసినా ఏమీ కనిపించదు, కానీ మన కష్టం అనేటువంటిది అక్కడ నిలబడదు.
నిలబడదు.
అలా ఈశ్వరుడు ఇస్తాడు. ఆ భస్మాన్ని ధరించటం వలన.
ఓకే.
ఒక పిల్లవాడిని ఒక అతను అడిగట, భస్మం భస్మం బూడిద పెట్టుకుంటాం మోహన, దీనికి ఎక్స్పైర్ డేట్ లేదు అంటే చూశాడు, చూస్తే అక్కడ లేదు అది ఎక్స్పైర్ డేట్, దీని మీద ఎక్స్పైర్ డేట్ లేదు, అన్నింటి మీద ఉంది, దీనికి ఎక్స్పైర్ డేట్ ఎప్పుడు అని అడిగట. వాడు ఏం చెప్పారు తెలుసండి పిల్లాడు, ఈ భస్మానికి ఎక్స్పైర్ డేట్ లేదు, ఇది ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి ఆ ఎక్స్పైర్ డేట్ ఏదైతే ఉంటుందో అది ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. అంటే మనిషిని బ్రతికించేటువంటిది మనం చిన్నప్పుడు కూడా చూస్తుంటాం. మా పిల్లలు ధరుచుకున్నారంటే గుళ్ళోకి వెళ్ళి భస్మం తీసుకురండి, విభూతి తీసుకురండి అని చెప్పి వీపు మీద వేసి హృదయం మీద కాస్త నోట్ నో వేసి అంటారు, వెంటనే తగ్గిపోతూ ఉంటుందని చెప్పి.
అవునవును. అవును.
ఆ భస్మానికి ఉన్నటువంటిది అంత చక్కటి యోగం.
ఓకే.
అయితే ఇప్పుడు మనకు దొరికేది భస్మం భస్మం కాదు, మన నాము. ఈ భస్మం కూడా ఇక మనకు జీవితంలో ఎలాంటి దారి లేదు, అయిపోయింది, ఇక మనకు చావే శరణ్యం అనుకున్నప్పుడు ఆవు పిడకలు, మామూలుగా అయితే పచ్చి పేడను కాల్చి భస్మం తీసుకోవాలి, అది కష్టం కాబట్టి ఆవు పిడకలు ఒక ఐదో ఆరో ఏడో పదో పదకొండో తెచ్చుకొని వాటిని కాల్చేసేసి ఆ భస్మం మొత్తం కారి ఆరిపోయిన తర్వాత ఒక వస్త్రంలో ఆ భస్మం మొత్తం తీసుకొని స్వామివారి దగ్గర చక్కగా హర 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 అని చెప్పి జల్లిస్తూ ఉంటే వర్షం పడ్డట్టుగా ఆయన మీద భస్మం పడుతుంటుంది. చిన్న శివలింగం పెట్టుకోమనండి, భస్మం మొత్తం జల్లిస్తుంది, ఆయన నిండిపోతాడు ఆ భస్మంతో. నిండిపోయిన తర్వాత ఆయన చక్కగా కాస్త బెల్లం ముక్కో అన్నమో పండో ఫలమో కొబ్బరికాయ నివేదన పెట్టి హారతి ఇచ్చి సంస్కారం చేసుకొని తర్వాత జాగ్రత్తగా ఆ రాత్రి అలా అట్టుపెట్టి మర్నాడు ఉదయం ఆ శివుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టి ఆ భస్మాన్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని రోజు కొంచెం విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమిష్టథా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయ అనుకుంటూ ఆ విభూతి పెట్టుకుంటే, ఆ భస్మం అనేటువంటిది నుదిటిని పెట్టుకుంటే అది ఆరిపోవడానికి ఎంతసేపు అయితే పడుతుందో ఆ సమయంలో భగవంతుడు ఆ వరాన్ని ఇచ్చేస్తాడండి.
హ్మ్.
ఇలా కంటిన్యూగా ఇవాళ ఏ నక్షత్రంలో మొదలుపెట్టారంటే సుమారుగా ఇవాళ నుంచి ఇరవై ఎనిమిది రోజులు రోజు చేసుకోవడం మంచిది. ఇరవై ఎనిమిది రోజులు ఆపకుండా కనుక చేసినట్లయితే వాళ్ళకి ఇప్పటి వరకు మనం పడ్డ ఇబ్బందులకి ఇవాళ నుంచి ఈ ఇరవై ఎనిమిది రోజుల్లో పడిన ఆనందానికి వాళ్ళకి ఖచ్చితంగా తేడా తెలిసిపోతుందండి.
హ్మ్. హ్మ్.
తెలిసిన తర్వాత ఇంకొన్ని రోజులు దాన్ని కంటిన్యూ చేసుకున్నప్పుడు కాస్త ఆదాయం అనేటువంటి భగవంతుడు చూపిస్తాడు. ఆ చూపించిన తర్వాత చండీ లక్ష్మీ గణపతి విధానాన్ని అనుసరించడం అనేటువంటిది అత్యంత శ్రేయోదాయకం. కలియుగంలో ఇంతకు మించిన తేలికైన ఉపాయం అయితే లేదమ్మా.
హ్మ్.
కానీ అది మనం చేస్తామానంటే భస్మం పోస్తే మనకేమొస్తుంది అనేటువంటి ఒక అనా అంటే ఈ ఈ చోటి కర్మ ఏ చోటి అన్నట్టుగా నీకు కర్మ అనుభవించాలి అని రాసి ఉన్నప్పుడు దాన్ని తప్పించుకునేటువంటి మార్గం భగవంతుడు నీకు ఇచ్చినప్పటికీ కూడా లేజినెస్, నీ బద్ధకం వలన ఇప్పుడు చేస్తే అవుతుంది, నువ్వు చేస్తే కదా అవుతుందో అవుతుందో తెలిసేది.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ కూర్చుంటే ఎప్పటికి కాదు, చేస్తే కదా అవుతుందో తెలిసేది.
అంతే.
ఈ బద్ధకాన్ని వదిలి ఒకసారి వీళ్ళు చేయగలిగేవా? చేయలేకపోతున్నాం. దేవుడికి ఎన్నో పూజలు చేశానులే.
హ్మ్.
ఉదయం పూట టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం పూట భోజనం.
హ్మ్.
కొంతమంది రాత్రిపూట భోజనం చేస్తారు, కొంతమంది టిఫిన్ చేస్తారు, అది వేరే విషయం. నేను పొద్దున్న ఏడు గంటలకి అన్నం తింటాను, మధ్యాహ్నం టిఫిన్ చేస్తాను, నటమతంగా ఉంటా అంటే జీవితం అంతే ఉంటుంది.
హ్మ్. ఆ!
అంటే ఏ సమయంలో ఏది ఎలా ఉండాలి చెయ్యాలి అనేటువంటిది నిర్దిష్టంగా చెప్పబడి ఉంది కాబట్టి దాన్ని అనుసరించు, నీ బద్ధకాన్ని వదిలే. ఏవో అన్నీ చేసేసాం కదా, చివరి ప్రయత్నంగా భస్మాభిషేకం చేద్దాం అనుకో, నీకేమవుతుంది ఖర్చు?
హ్మ్. హ్మ్.
పదకొండు పిడకలు తెచ్చుకుంటావు, కాల్ చేస్తావు, వాటిని చక్కగా స్వామివారి మీద రాల్చేస్తావు, కాస్త మూట కట్టి పక్కన పెట్టుకుంటావు, మళ్ళీ మర్నాడు దాన్ని రాలుస్తావు, అదే నాలుగైదు రోజులు నువ్వు చేస్తావు దాన్ని, మళ్ళీ ఐదు రోజుల తర్వాత మళ్ళీ అంత నాలుగు పిడకలు తెచ్చుకో, పదకొండు పిడకలు, అదే ఇరవై ఎనిమిది రోజులు.
హ్మ్.
ఇరవై ఎనిమిది రోజులు అంటే సుమారుగా నీకు ఒక యాభై పిడకలు అరవై పిడకలు పడతాయి. తీసుకు ఆ భస్మం రోజు పెట్టుకోవడం మొదలుపెట్టు.
హ్మ్.
బయటకు వస్తే ఎవరన్నా నవ్వుతారండి భస్మం మొహాన్ని ఉంటే అనుకుంటే అనుభవిస్తారు.
హ్మ్.
ఎవరు నవ్వుతారు? నీ కష్టం వస్తే నవ్విన నీకు గ్లాసులు మంచినీళ్ళు ఇచ్చాడా అని అని చెప్పండి.
లేదు. హ్మ్. ఎవరు రారు.
మన కష్టం వస్తే గ్లాసులు మంచినీళ్ళు ఇచ్చిన పాపాన్ని పోలా.
అవును.
నీ దగ్గర రూపాయి ఉంటే వీళ్ళందరూ భజన చేసుకుంటూ చేస్తారు, భజన బృందం అన్నా నువ్వు తోపు నీ అంతటి వాళ్ళు లేడని చెప్పి మన భజన బృందానికి మనం అట్రాక్ట్ అయిపోయి వాళ్ళు ఏం చెప్తే అది ఉచ్చం నిజం మర్చిపోయి నమ్మేస్తూ ఉంటాం, నిజమా అబద్ధమా కూడా ఆలోచించుకుంటాం.
అవును. అవును.
కాబట్టి ఈ భజన బృందం అనేటువంటిది కాదుగా మనకు కావాల్సింది.
హ్మ్.
మంచి చెడు ఏంటో విషయం తెలుసుకున్నప్పుడు ఆ విధానాన్ని, అంటే నీకు కష్టం వస్తే నీ దగ్గర ఎవరు రావట్లా, నీకు రూపాయి ఇస్తే అందరూ వస్తున్నారు, కాబట్టి అటువంటి వ్యక్తులతో నీకు అనవసరం.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను, నా కుటుంబం, నా భగవంతుడు, నా విభూతి పెట్టుకో, నేను ఖచ్చితంగా కాపాడతాడు భగవంతుడు, ఖచ్చితంగా.
హ్మ్.
అది విషయం
సింపుల్‌గా మనం ఇంట్లో చేసుకోవచ్చు. మీరన్నట్టుగా పిడకలు ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుంది. మనకు పెద్ద ఖర్చుతో కూడుకున్నది కూడా ఏం కాదు.
ఇంట్లో చేసుకోవచ్చు పని,
మనసు పెట్టాలంతే.
అంతేనమ్మా.
హ్మ్.
అది.
ధన్యవాదాలు గురుగారు. మంచి విషయాలు తెలియజేశారు.